హరి ఓం. తేదీ ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత షోడశో అధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగః. ఈ అధ్యాయం నుండి రెండవ శ్లోకము. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం ఆర్దవం ఈరచాపలం. అహింస, సత్యసంధత, క్రోధము లేకుండుట, త్యాగము, శాంతి, ఇతరుల దోషములు వెతకకుండా ఉండుట, సర్వ ప్రాణుల పట్ల దయ, దురాశ లేకుండుట, సౌమ్యత, అణకువ మరియు నిశ్చలత్వము. గోపాలకృష్ణ భగవానికి జై.